మీరు ఏ సమస్య పైన వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు,
సార్, నా పేరు ముంజేటి రామారావు. నేను ఒక సెక్యూరిటీ గార్డుగా చేసేవాడిని. ఆ సెక్యూరిటీ కంపెనీ యజమాని నాకు రావాల్సిన డబ్బులు ఇవ్వకుండా గత సంవత్సరానికి పైగా అవుతుంది, తిప్పుతూనే ఉన్నాడు. అసలు ఇవ్వటం లే.
ఏ ఏ సెక్యూరిటీ ఏజెన్సీలో పనిచేస్తున్నారు, అతని పేరేమిటి?
సెక్యూరిటీ కంపెనీ పేరు ఎంఎస్ సెక్యూరిటీ సర్వీసెస్ లిమిటెడ్. ఆయన పేరు మంజేష్ తివారీ. ఆయన phone number nine eight double six triple zero six five four.
ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి ఎన్ని ఎన్నిసార్లు వచ్చారు? మీకు ఇక్కడ సమస్య క్లియర్ అవుతుందని మీరు నమ్ముతున్నారా?
నాకైతే నమ్మకం లేదు సార్. ఇది నేను ఐదోసారి ఇక్కడికి రావడం, ఐదోసారి వచ్చినప్పుడు కూడాను వీళ్ళు ఏం పట్టించుకోవడం లేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం లేదా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పాలకులపై నమ్మకం లేదా?
ఇక్కడున్న ఇప్పటి పరిస్థితుల మీద నాకు నమ్మకం లేదు. కాంగ్రెస్
అంటే కే kcr ఇదివరకు kcr ఉండగా kcr పాలన ఎట్లుంది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ revanth reddy గారి పాలన ఎలా ఉంది?
kcr పాలన మనల్ని దరిదాపులకు కూడా రానిచ్చేవారు కాదు ఆయన. ఈయన దరిదాపులకి రానిచ్చి మంచినీళ్ళు ఇచ్చి మర్యాదించి చేసినట్టు, మనకు మేలు చేసినట్టు నటిస్తున్నారు ఈయన. కానీ ఈయన కూడా ఆ కోవలోకి చెందిన మనిషి అని చెప్పేసి నాకు అర్థమవుతుంది. వీళ్ళ వల్ల కూడా ఏమీ కాదు.
ఇప్పుడు మీ సమస్య క్లియర్ అయ్యేంత వరకు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నేను రేపో ఎల్లుండో వెళ్ళి ఆ సెక్యూరిటీ ఎండి ఇంటి ముందు నిరాహార దీక్ష చేస్తూ కూర్చుంటాను. కూర్చొని అతను నా డబ్బులు నాకు ఇచ్చినంత వరకును నేను అక్కడే ఉంటాను. ఇచ్చాడా సరే సరే, లేకపోతే అతని ఇంటి ముందే ప్రాణాలు విడుస్తా, ఆత్మహత్య చేసుకుంటా.
ఎన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నారు? మీకు రావాల్సిన డబ్బులు ఎన్ని?
నేను అతని దగ్గర తొమ్మిది నెలలు పని చేశా. నాకు రావాల్సింది ఇప్పుడు ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు రావాలి నాకు. అదే ఇమ్మంటే నా డబ్బులు నా ఇమ్మంటేనే ఇవ్వడం లేదు ఆయన. అది
ఇప్పుడు నేను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి ప్రజాభవన్లో మీరు చెప్పడం, దీన్ని ఏ రకంగా అధికారులు తీసుకున్నారు?
వాళ్ళు ఏమీ స్పందనే లేదు అసలు. మానవత్వం, మంచితనం, అరే మనిషి చస్తున్నాడా బతుకుతున్నాడా, మంచోడా చెడ్డోడా అనేది ఏమీ పట్టించుకోవడమే లేదు అసలు.
మీ ఆర్జీలో నేను మాకు ఈ సమస్య క్లియర్ కాకపోతే చచ్చిపోతానని చెప్పేసి రాసి వాళ్ళకి ఇవ్వడం జరిగిందా?
రాసి ఇచ్చాను డైరెక్ట్గా, ఇగో ఇదే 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 ఆర్జీలో రాసి ఇచ్చాను. కానీ ఎవరేం పట్టించుకోవడంలే.
అంటే దీనికంటే టీఆర్ఎస్ ప్రభుత్వం మేలని మీరు అంటున్నారా?
టీఆర్ఎస్ ప్రభుత్వం అసలు దరిదాపులకు కూడా రానిచ్చేవారు కాదు. ఇదైతే అడుగుతున్నారు బాగానే ఉంది, కానీ ఇది ఈ ప్రాబ్లాన్ని సాల్వ్ చేస్తారనే నమ్మకం అయితే నాకు లేదు.
ఇప్పుడు కొత్త cm revanth reddy పైన కూడా మీరు నమ్మకము లేదంటున్నారా?
మరి అంతే కదా, ఈయన కూడా అట్లానే చేపిస్తున్నాడంటే ఆయన కూడా ఆ కోవలోకి చెందిన మనిషే. మనం ఇంకా ఈయన గురించి సెపరేట్గా చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు.
మరి ప్రజాభవన్లో ప్రజాపాలన జరుగుతుందని చెప్పేసి వాళ్ళు ప్రగల్భాలు పలుకుతున్నారు, దానిపైన మీ స్పందన ఏంటి?
ప్రగల్భాలు ఎవరైనా చెప్పుకోవచ్చు బ్రో, కానీ చెప్పడం వేరు, ఆచరించి చూపించడం వేరు. ఎవరిలో కూడాను నేటి నాయకుల్లో నీతి, నిజాయితీ, సత్యం, న్యాయం, ధర్మం, నైతిక విలువలు, మానవతా దృక్పథం దృక్పథం అనేది అసలు లేనే లేదు.
అంతా మోసం, ప్రజల్ని మోసం చే
అంటే ఇప్పుడు వీళ్ళు ఏ పని చేయట్లేదు. మరి kcr అన్నట్టు యాభై రోజులలో వంద రోజులలో ప్రభుత్వాన్ని కూల్చివేస్తా అంటున్నారు. మరి దానికి మీరు ఏ ఏ సమాధానం చెప్తారు?
నిజంగా వీళ్ళు ఇట్లానే అన్యాయం చేస్తే ఇట్లానే అన్యాయం చేస్తే మాత్రం తప్పకుండా కూలిపోక తప్పదు ప్రభుత్వం. మరి దాన్ని ఇంకా ఎవరూ ఆపలేరు. లేదు సార్, ప్రజావాణి వల్ల అయితే నాకు లాభం జరిగేది ఉంటే ఇది నేను ఐదోసారి రావడం ఎప్పుడో జరిగేది. కనీసం స్పందించేవారు, బాబు నీ సమస్య ఏంది, ఒకసారి రామ్మ ఆఫీసుకు రా, ఇక్కడ మాట్లాడదామని చెప్పేసి చెప్పేవారు. అది కూడా అడిగే దిక్కు మొక్కు లేదు ఇక్కడ. కాబట్టి నాకు వీళ్ళ మీద నమ్మకం పోయింది, నమ్మకం అయితే బిల్కుల్ లేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని చెప్పేసి అంటున్నారు కదా.
అవన్నీ దొంగలంగా మాటలు, కానీ ఎవరేం పట్టించుకోకండి. ఇవన్నీ చెప్తారు, మస్తు చెప్తారు, కానీ ఎవరేమి మన సమాజానికి న్యాయం ధర్మం అయితే చెయ్యరు. నేను చూస్తూనే ఉన్నా కదా, ముప్పై సంవత్సరాల సంధి చూస్తున్నా నేను ఈ ప్రభుత్వాల్ని. ఎవ్వరు కూడా లంగా దొంగ మాటలు చెప్పడం తప్ప ప్రజలకి సామాజిక న్యాయం ధర్మం చేసే ఉద్దేశం అయితే ఏ ఒక్క నాయకుడికి లేదు.
లోపల లోపలికి వెళ్తే అధికారుల తీరు ఎట్లా ఉన్నది? అక్కడ సీఎం గారు మిమ్మల్ని డైరెక్ట్ కలుస్తున్నారా లేకపోతే ఉప ముఖ్యమంత్రి కలుస్తున్నారా? అసలు ఎట్లా ఉంది లోపల?
లోపల వాళ్ళు చూస్తున్నారు, చూసి మన ఫోన్ నెంబర్లు మనకే అందరికీ కనిపించేటట్టు మన పేపర్ల మీద రాసిస్తున్నారు. మన ఆధార్ నెంబర్లే మనకు రాసిస్తున్నారు. మన ఫోన్ నెంబర్ మనకు తెలియదా, మన ఆధార్ నెంబర్ మనకు తెలియదా? మళ్ళీ వాళ్ళు ఏంది కొత్తగా రాసిచ్చేది? దానివల్ల ఏమైనా స్పందన ఉందా అంటే ఏమి స్పందన లేదు. పని జరిగే ఉద్దేశం అయితే లేదు. మరి ఎందుకు ఈ రాతలు కోతలు అనవసరమైన అవన్నీ చేయడం? అది ప్రజలను ఒక విధంగా మోసం చేయడమే కదా. అట్లాంటివి చేయకూడదు.
ఈ ప్రజాధార ఏర్పాటు చేసి ప్రజల్ని మోసం చేస్తున్నాడు revanth reddy అని మీరు అంటున్నారు, అంతేనా?
గడిగిన
అంతే కదా, exactly correct, hundred percent correct. ఇటువంటివన్నీ ఎందుకు చేయాలి? మీ వల్ల కానప్పుడు దిగిపోండి, అంతేగాని ఇట్లాంటివి చేసి ప్రజలను ఎందుకు మోసం చేయాలి? సమాజాన్ని ఎందుకు పక్కదారి పట్టించాలి? ఇది అన్యాయం కదా, చెప్పండి. ఇప్పుడు ఆరు గ్యారంటీలు పథకాలను అయితే ప్రవేశపెట్టారు, బాగానే ఉంది అనుకున్నంత వరకు. కానీ లోపల జరిగే వ్యవహారం అంతాను తీరు తేడాగా ఉంది. అది ఎవరు పట్టించుకునే దాఖలాలు ఎవరు లేవు, ఎవరు పట్టించుకోవడం లే. నా కళ్ళ ముందు ఎంతోమందిని అబ్జర్వ్ చేశాను నేను. పాపం వాళ్ళు మనంత చదువుకున్న వాళ్ళు కూడా కాదు, మనంత చైతన్యం స్పృహ కూడా లేవు. పాపం వాళ్ళకి ఏం మాట్లాడాలో కూడా తెలియడం లేదు, లోపల లోపల వాళ్ళకి ఏం చెప్పాలో కూడా తెలియడం లే. వాళ్ళు వాళ్ళు చెప్పిందే వాళ్ళు చెప్పిందే పెద్ద అదే సర్వము సర్వస్వము అన్న అన్నట్టు పాపం వింటూ అమాయకంగా వెళ్ళిపోతున్నారు తప్ప ఎవరేం పట్టించుకోవడం లేదు, ప్రశ్నించడం లేదు, అడగడం లేదు. ఇది మాత్రం చాలా దురాగతమైన సామాజిక అన్యాయం. దీన్ని ఖండించాలి, ప్రజలు తిరుగుబాటు చేయాలి, మళ్ళీ మరొక ఉద్యమం లేవదీయాలి. అప్పుడే అప్పుడు అంతవరకు తప్ప ఈ మరొక సామాజిక న్యాయం అనేది తెలంగాణ ప్రజానీకానికి జరగదు.
ఇప్పుడు revanth reddy, kcr ఈ ఇద్దరిలో మీకు అంటే మీరు చెప్తే ఎవరు ఎవరి పాలన బాగుంది తెలంగాణలో?
ఒక విధంగా చెప్పుకోవాలంటే revanth reddy బెటరే. ఎందుకంటే ఒకానొకప్పుడు కేసీఆర్లో కలిసి కలిసే పరిస్థితి మనకి ఉండేది కాదు, దరిదాపులకు కూడా రానిచ్చేవారు కాదు. కానీ revanth reddy గారు ఈ విధంగా కల్పింపజేస్తున్నారు, మాట్లాడిస్తున్నారు అని అంటే అతనికంటే ఒక విధంగా బెటరే అని చెప్పుకోవచ్చు.
మళ్ళీ అంటే ఇప్పుడు kcr గారు మేము మేము ప్రజల సమస్యలు తీర్చాము, వీళ్ళు ప్రజా దర్బారు పెట్టి ప్రజల సమస్యలు పక్కన పక్కదో పట్టిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ ప్రభుత్వంలో అనేక మంది అంటున్నారు. దాన్ని మీరు ఎట్లా?
సార్, kcr ప్రభుత్వము, ఆ ప్రభుత్వ తీరు, అక్కడ ఏం జరుగుతుందనేది నేను స్వయంగా పరిశీలించి పరిశోధించి చాలా అబ్జర్వ్ చేశా. కానీ అక్కడ జరిగేవన్నీ చెడ్డ పనులు తప్ప మంచి పనులు ఏమీ లేవు. ఎన్నెన్నో విషయాలు రెడ్ హ్యాండెడ్గా నేను పట్టుకున్నా. ఆ విధంగా పట్టుకోవడం వల్ల నన్ను నానా రకాల ఇబ్బందులు పెట్టాడు. నన్ను కేసుల్లో బుక్ చేయాలని చెప్పేసి చూశారు, ఎక్కడికెక్కడికో తీసుకుపోయారు, ఏమేమో చేయాలనుకున్నారు. కానీ నా భగవంతుడు నా వెంట ఉన్నాడు, నన్ను ఆ భగవంతుడు రక్షించాడు. రక్షించి నేను బస్ నేను ఇప్పటికి కూడాను చాలా డేర్ఫుల్గా తిరగలుగుతున్నా.
ఏం చే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కోసం ఏం చేశారు?
సార్, నన్ను ఈ గంజాయి అమ్మే ముఠాల వాళ్ళతో లింకప్ చేసి ఎక్కడికో తీసుకుపోయారు. అక్కడ నన్ను కేసుల్లో బుక్ చేయించాలని అనుకున్నారు. కానీ నా తెలివి బుద్ధి జ్ఞానంతో నేను అక్కడి నుంచి తప్పించుకోగలిగాను. పోలీసులు కూడా నన్ను వెంబడించారు. కానీ నేను వా వాళ్ళకి అడిగేది ఒకటే ఒక ప్రశ్న, మీరు నాకు హెల్ప్ చేయగలరా? మీరు నాకు హెల్ప్ చేస్తే ఈ మొత్తం ఐదు రాష్ట్రాలకు పాకింది kcr ఈ గంజాయి దందా వ్యాపారం, వీళ్ళందరినీ కూడా నేను రెడ్ హ్యాండెడ్గా పట్టిస్తా అని చెప్పేసి సవాల్ చేశాను.
మీరే గంజాయి అమ్ముతురని కేసు పెడితే మీరే ఇంకా గంజాయిని దొరకపిస్తా అని చెప్పేసి చెప్పారా?
నేను అమ్పించలే, నేను వాళ్ళని పట్టుకోవడానికే వెళ్ళా. తెలిసిందే? వాళ్ళు అనుకున్నారు నన్ను ఈయన గంజాయి అమ్ముతున్నాడు అని చెప్పేసి నిరూపించాలనుకున్నారు. కానీ నేను
ఏది kcr ప్రభుత్వం మీ పైన అక్రమ కేసులు పెట్టే ప్రయత్నం చేసిందా?
చేసింది ఒక పోలీస్ స్టేషన్లో రెండు మూడు గంటల సేపు నన్ను బెదిరించి భయపెట్టి ఉంచేసి నన్ను బలవంతంగా నాశనం చేయాలని చూ చూశారు. కానీ నేను భయపడలే, ఎందుకంటే నేనేంటో నాకు తెలుసు కదా. నేను ఎస్ఐని, తర్వాత పోలీస్ ఆఫీసర్ని చాలామందిని ఎదిరించా. ఆ నమ్మకము, ఆ ధైర్యమే నన్ను రక్షించింది.